మన చెవులు చూడండి ఎలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి కదా. అలానే ఎందుకు వినడానికి కదా, ఆ యొక్క మాట మన చెవులోకి వెళ్ళడానికి ఎంత చక్కగా దేవుడు అమర్చాడు. ఇప్పుడు నీ చెవి, నీ చెవు ఉంది కదా, అది నీ చెవు, ఈ యొక్క చెవి నీ నీకే అంటుతుంది. వేరే వాళ్ళ చెవి నీకు అంటు పెడితే అది అంటదు, అతకదు, అది సరిగా ఉండదు. ఎవరి చెవి వారికే అతుకుతుంది. అంత గొప్ప అద్భుతంగా దేవుడు చెవులను ఇచ్చి ఉన్నాడు. కనుక ఆ కోనేటిలో దిగినప్పుడు మొదట దిగిన వాళ్ళు అనేక మంది అప్పటికి స్వస్థత పొందుకున్నటువంటి వారు ఉన్నారు. అయితే అక్కడికి ఎవరు వచ్చారు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ యొక్క కోనేరు దగ్గరికి వచ్చాడు. అక్కడ ఒక రోగిని ప్రభువు చూశాడు. ఆయన ఎలాంటి అనారోగ్యం చేత బాధపడుతున్నాడంటే పక్షవాత రోగము చేత బాధపడుతూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అడిగాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనంలో మనం అక్కడ చూస్తూ ఉన్నాం. నీవు స్వస్థత పొందగోరుచున్నావా అంటే ఆ వ్యక్తి ఏమంటున్నాడు? అయ్యా, నేను ఇక్కడ స్వస్థత పొందాలని ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఉన్నాను, కానీ నేను వెళదాం అనుకునేసరికి నాకంటే ముందు ఇంకొకరు ఆ కోనేటిలో దిగుతున్నారు, వారు స్వస్థత పొంది వెళ్ళిపోతున్నారు. అంటే ఆయన ఎన్ని సంవత్సరాలు బాధపడుతున్నాడు అక్కడ?
ముప్పై రెండు.
ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఏదో ఒకనాడు ఈ కోనేటిలో నేను దిగుతాను, నాకు స్వస్థత కలుగుతుంది. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే అప్పటికి యేసుక్రీస్తు ఇంకా పుట్టలే అంటే కదా. యేసుక్రీస్తు వయసు ఎప్పుడు ఎంత అప్పుడు? ముప్పై మూడు సంవత్సరాలు వేసుకున్నా కూడా కదా. యేసయ్యకు ముప్పై మూడు సంవత్సరాలు అంటే ఆయన ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధిగ్రస్తులై అక్కడ ఉన్నాడు. అంటే అంతకుముందు పుట్టాడు, అంతకుముందు పన్నెండు పదిహేను ఇరవై సంవత్సరాలు అయి ఉండవచ్చు కదా. అంటే ఈయన యేసుక్రీస్తు ముప్పై మూడు సంవత్సరాలు అంటే అతను ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడ ఎదురు చూస్తున్నాడు. అంటే ఎన్ని సంవత్సరాలు ఎక్కువ? ఐదు సంవత్సరాలు యేసు ప్రభు కంటే. అన్ని సంవత్సరాలు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఆయన ఎదిరి చూస్తూ ఉన్నాడు. దేని కొరకు? స్వస్థత కొరకు, విమోచన కొరకు, విమోచన కొరకు. యేసయ్య ఈ లోకానికి వచ్చింది మానవుణ్ణి విమోచించడానికి, మానవులను విమోచించడానికే ఈ లోకానికి యేసయ్య వచ్చాడు. కనుక బహుకాలము నుండి పక్షవాత రోగముతో పడకలో ఉన్నటువంటి వ్యక్తిని యేసయ్య అంటున్నాడు, నీ పడకనెత్తుకొని వెళ్ళుము అని చెప్పగా వెంటనే ఆ యొక్క పక్షవాత రోగి దిగ్గున లేచి తన పడకనెత్తుకొని నడవసాగెను. స్వస్థత కలిగింది. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు కోనేరు ఎవరయ్యారు? ఎవరు కోనేరు ఎవరయ్యారు ఇప్పుడు? యేసుక్రీస్తే జీవనది. జీవనదిగా యేసయ్య ఇప్పుడు ఏమయ్యాడు? కోనేరుగా అయ్యాడు. ఆ నది కాదు నీకు ఇచ్చేది, ఆ నీరు కాదు నీకు స్వస్థత ఇచ్చేది, అంతకంటే గొప్ప వ్యక్తి అయినటువంటి నేనే, ఆ నది నేనే, ఆ నీరు నేనే, ఆ స్వస్థత నేనే, ఆ దేవదూత నేనే. ఇప్పుడు నేనే నీ యొద్దకు నేను వచ్చి స్వయంగా నీకు స్వస్థత కలగజేస్తున్నా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా,
నా హృదయములో ప్రవహింపజేయుమయా,
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా, శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
జీవనది
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యోహాను సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, లేచి తాను వెంటనే స్వస్థత నొందాను. వాడు వెంటనే స్వస్థత పొందినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, స్వస్థత పొందుకున్నాడు. స్వస్థత పొందుకొని ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? దేవాలయానికి వెళ్ళాడు. దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలోనికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దేవాలయంలో ఉన్నాడు. యేసుక్రీస్తు కూడా దేవాలయానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ స్వస్థత పొందిన వాడిని యేసయ్య చూశాడు. చూసి యేసయ్య అతనితో అంటున్నాడు, ఐదో అధ్యాయము పద్నాలుగు వచనంలో అంటూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు ఆ రోగము రావడానికి కారణము అతని పాపము. అతని పాపము వల్ల అతనికి రోగము వచ్చింది. ఆ రోగాన్ని కుదించాడు యేసు ప్రభు. యేసు రక్తము ఆయన పాపమును తీసివేసినది. యేసు అతనికి స్వస్థత కలగజేశాడు యేసు కృప ద్వారా. కనుక అతని పాపములను మన్నించి ఏమంటున్నాడంటే పద్నాలుగు వర్షంలో, నీకు మరింత కీడు కలగకుండానట్లు నీవు పాపము ఇక చేయకము అని చెప్పేసి అక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మళ్ళీ నీవు పాపము చేయకు అని చెప్పేసి అక్కడ అంటున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరింత కీడు కలగకుండా పాపము చేయకమని చెప్పేసి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నీకు నాకు మనందరి కూడా జ్ఞాపకము చేయుచున్నాడు. కొలస్సీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయము పద్నాలుగులో మనం అక్కడ చూస్తున్నాం, విమోచన అనగా పాప క్షమాపణ కలుగొచ్చి ఉన్నది. మొదటి పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనము, క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడ్డారు అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదిలో మనం చూస్తే అక్కడ విమోచన క్రయధనముగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం అక్కడ చూస్తూ, నేను సేవ చేయడానికే వచ్చాను కానీ సేవ చేయించుకోవడానికి రాలేదు, అనేకులకు క్రయధనముగా నా ప్రాణము అర్పించడానికే నేను వచ్చి ఉన్నానని చెప్పేసి అక్కడ జ్ఞాపకము చేయించున్నాడు. కనుక హెబ్రీయులకు రాసిన లేఖ తొమ్మిదో అధ్యాయము పదకొండు నుండి పదిహేను వరకు మనం చూస్తే యేసు రక్తము ద్వారా మనకు విమోచన కలగజేస్తాడు. యేసు రక్త మాంసాల ద్వారా మానవునిగా ఈ లోకానికి వచ్చి ఒక గొర్రె పిల్ల వలె వధు వధించబడి తన రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ, విమోచన యేసుక్రీస్తు నీకు నాకు మనందరికీ కలగజేస్తున్నాడు. రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడుని మనం చూస్తే అక్కడ మన జ్ఞాపకం చేస్తున్నాడు, మన దేహము విమోచన కలుగుతుంది మన యొక్క దేహానికి. కనుక హెబ్రీయులకు రాసిన లేఖ పదో అధ్యాయము ఇరవై ఒకటి నుండి మనం చూస్తే ఇంటిని యాజకుడగు యేసుక్రీస్తు నీ దేహము నుండి నీ ఆత్మను విమోచించాలనుకుంటున్నాడు. నీ దేహము ఆత్మ రెండు కలిసి ఉన్నాయి. అయితే నీ దేహములో ఉన్నటువంటి ఆత్మను యేసుక్రీస్తు విమోచిస్తూ ఉన్నాడు. నీ దేహముతో చేయబడిన పాపములను క్షమిస్తూ ఉన్నాడు. క్రయధనముగా విమోచన ఆత్మకు యేసుక్రీస్తు కలిగిస్తూ ఉన్నాడు. కనుక నీ దేహము నుండి నీ ఆత్మను విమోచిస్తూ ఉన్నాడు. నీ శారీరక కోరికలు, నీ యొక్క ఆశలు, మన యొక్క క్రియలు, మన యొక్క తలంపులు చూడండి, వీటన్నిటిలో నుండి ప్రభువు విమోచిస్తూ ఉన్నాడు. మన పాప బంధకముల నుండి ప్రభువు విమోచిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక ఒకసారి మన హృదయాలను ఆత్మ పరిశీలన మనం చేసుకుందాం. లెంటు ముందు ఉన్నటువంటి యొక్క విమోచనకు సమయము అన్నటువంటి అంశాన్ని ఈరోజు మనము ధ్యానిస్తూ ఉన్నాం. కనుక ఐదవ తారీఖు లెంటు ప్రారంభము కాబోతుంది. భస్మ బుధవారము ఐదవ తారీఖుతో శ్రమల రోజులు ప్రారంభము అవుతూ ఉన్నాయి. కనుక ఆ శ్రమల రోజు, భస్మ బుధవారం రోజు మనమందరము మందిరానికి రావాలి, ఉపవాసం ఉండి ప్రార్థించాలి. తెల్లని వస్త్రాలు ధరించి మందిరానికి వచ్చి ఉపవాసాలుండి మనల్ని మనము సమర్పించుకొని మన పాపాలు ఒప్పుకొని ప్రభువైన యేసుని మన సొంత రక్షకునిగా అంగీకరిస్తే మన పాపాలను విమోచిస్తారు, మనల్ని రక్షిస్తారు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. శరీరధారిగా మమ్ములను విమోచించడానికి, నీ ప్రజలని విమోచించడానికి, సంఘాన్ని విమోచించడానికి మనుష్యావతారునిగా నా ప్రభువా, మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చి మమ్మల్ని పాప బంధకముల నుండి విమోచించినందుకై నీకు వందనాలు చెల్లించుచున్నాం. ప్రభువా, మా ఆత్మ దేహము నుండి విమోచింపబడి మా శారీరక కోరికల నుండి, ఆశల నుండి, పాపముల నుండి నా ప్రభువా విమోచింపబడి మమ్మల్ని మేము శుద్ధి చేసుకొని.